మిత్రులారా, డిసెంబర్ 3 తారీఖు నాడు వచ్చిన ఫలితాలను చూసినాక రామాయణంలో ఒక సంఘటన యాదికొచ్చింది మిత్రులారా. ఏందా సంఘటన అంటే, అమ్మ సీతమ్మ వారి మీద నిందలు అపవాదులు వేసి రాముల వారి నుండి దూరం చేసినట్టుగా, రాముల వారి నుండి దూరం చేసినట్టుగా తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణకే రక్షణగా నిలబడిన Kcr నుండి పాలనను దూరం చేసే కుట్ర జరిగింది మిత్రులారా. పాలనను దూరం చేసే కుట్ర జరిగింది మిత్రులారా. ఈ కుట్రలో వందల మంది, వేల మంది యూట్యూబర్లు, లీడర్లు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ కుట్రలో భాగమయ్యారు మిత్రులారా. ఒక్కటి గుర్తు పెట్టుకోండి మిత్రులారా, ఆనాడు రాముల వారి నుండి సీతమ్మను దూరం చేసినాక రామరాజ్యంలో కూడా కరువు వచ్చింది, కరువు వచ్చింది. ఇలా తెలంగాణలో కూడా అది రావద్దని కోరుకుంటున్నాం, కానీ ఇదే జరిగింది మిత్రులారా. సాగర్ కింద సాగర్ వద్దు, యాసంగిలో నాగార్జున సాగర్ కింద క్రాప్ హాలిడే అని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ జరిగిపోయింది మిత్రులారా. గడిచిన 4 ఏళ్లలో ఇట్లాంటి పరిస్థితి ఉండేనా, ఇట్లాంటి పరిస్థితి ఉండేనా? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది ఉన్మాదులు అబద్ధాలను Kcr మీద వేల అబద్ధాలను, వేల కుట్రలు చేసి Kcr ఏంది ప్రగతి భవన్ లో బాత్రూమ్ బుల్లెట్ ప్రూఫ్, ఆ బాత్రూమ్ గోల్డ్ తోటి చేసిరు, అది భూతల స్వర్గం, అది దొర గడి అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగ్ కొట్టి పెద్ద పెద్ద అబద్ధాలు ఆడి మోసం చేసి కుట్ర చేసి తెలంగాణ ప్రజల్లో విషబీజాలు నింపి Kcr ను దూరం చేసి కుట్ర చేసిరు మిత్రులారా. మరి ఏం జరుగుతుంది? ఇంత జరిగితే ఏం జరుగుతుంది? పోలీస్ ఎస్కార్ట్ ఇస్తూ, పోలీస్ వాహనం ఎస్కార్ట్ ఇస్తూ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తుంటే పదుల సంఖ్యలో కోట్ల రూపాయల విలువ చేసే, పదుల సంఖ్యలో కోట్ల రూపాయల విలువ చేసే వాహనంలో ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి పోతున్నారు అనుకునేరు. తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టిన యోధుడు పోతున్నారు అనుకునేరు మిత్రులారా. మార్పు కావాలి, మార్పు కావాలని ప్రజల్ని మోసం చేసి తెచ్చిన మార్పు ఏందో ఒక్కసారి చూడండి మిత్రులారా. ఎవరు వీడు? ఒక్కసారి చూడండి మిత్రులారా. ఎవరు వీడు? ఎమ్మెల్యేనా, ఎంపీయా? ఎస్కాట్ ఏంది? రేవంత్ రెడ్డి తమ్ముడు మిత్రులారా, రేవంత్ రెడ్డి తమ్ముడు, రేవంత్ రెడ్డి తమ్ముడు. ఎవని పాలయిందిరా తెలంగాణ అంటే ఈ రాబందుల పాలన అయింది, ఈ రాబందుల పాలన అయింది. వందల వెహికళ్లతోటి, వందల వెహికళ్లతోటి, మంది మార్బలంతో, పోలీస్ ఎస్కాట్ తోటి తెలంగాణలో రాజ్యమేలే పాలన వచ్చింది, రాబందుల పాలన వచ్చింది మిత్రులారా. ఎస్కాట్ ఎందుకు ఇచ్చిరు వీళ్ళకి? ఎస్కాట్ ఎమ్మెల్యేనా, ఎంపీయా, ముఖ్యమంత్రియా? ఎందుకు ఎస్కాట్ ఇచ్చిరు? ఈ వాహనాలు, ఈ బల ప్రయోగం ఎవరి కోసం? ఇంకా దందాలు చేసుకోమనా, ఇంకా సెటిల్మెంట్ చేసుకోమనా, ఇంకా ఏం చేసుకోమని ఒక్కసారి ఆలోచించండి. ఎవరి పాలయ్యిందో తెలంగాణ అని గప్పుడు కాదు, ఇప్పుడు వాడాలి, ఇప్పుడు వాడాలి మిత్రులారా.